మొహరం అనేది ఇస్లామిక్ క్యాలెండర్లో మొదటి నెల. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. మహమ్మద్ ప్రవక్త మనుమడైన ఇమాం హుస్సేన్ మరియు అతని కుటుంబ సభ్యుల గొప్ప త్యాగాన్ని స్మరించుకుంటూ సంతాపం ప్రకటించే ఒక ముఖ్యమైన రోజు. దీనిని తెలుగు రాష్ట్రాల్లో పీర్ల పండుగ అని కూడా పిలుస్తారు. మొహరం వెనుక ఉన్న కథ. మొహరం నెల పదవ రోజును మౌమ్ ఏ ఆషురా అంటారు. ఈ రోజున ఒక ముఖ్యమైన మరియు విషాదకరమైన సంఘటన జరిగింది. దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇరాక్లోని కర్బలా అనే ప్రాంతంలో ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ సమయంలో యాజిద్ అనే వ్యక్తి ఖలీఫా పదవిని అక్రమంగా ఆక్రమించుకున్నాడు. మహమ్మద్ ప్రవక్త మనవడైన ఇమాం హుసేన్ యాజిద్ పాలనను అంగీకరించడానికి నిరాకరించారు. ఎందుకంటే యాజిద్ ఇస్లామిక్ చట్టాలను ఉల్లంఘించి అన్యాయంగా పరిపాలిస్తున్నాడు. ఇమాం హుసేన్ ధర్మం, న్యాయం, మానవీయ విలువల కోసం నిలబడ్డాడు. యాజిద్ భారీ సైన్యం కర్బలా వద్ద ఇమాం హుసేన్ మరియు అతని వంద మంది కంటే తక్కువ మంది సహచరులను చుట్టుముట్టింది. ఈ యుద్ధంలో ఇమాం హుసేన్, అతని కుటుంబ సభ్యులు మరియు అనుచరులు ఆకలి, దాహం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడి చివరకు వీరమరణం పొందారు. ఇమాం హుసేన్ లొంగిపోకుండా సత్యం కోసం తన ప్రాణాలను త్యాగం చేశాడు.
ఈ సంఘటనను.
ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు సత్యం కోసం చేసిన గొప్ప త్యాగంగా, అన్యాయంపై ధర్మం సాధించిన విజయంగా భావిస్తారు. ఇమాం హుసేన్ అమరత్వం అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడటానికి ప్రజలను ప్రేరేపిస్తుంది. మొహరం ఎందుకు జరుపుకుంటారు? మొహరం అనేది ఒక పండగలా కాకుండా ఇమాం హుసేన్ మరియు కర్బలా అమరవీరుల త్యాగాన్ని స్మరించుకుంటూ శోక దినాలుగా జరుపుకుంటారు. ఈ సమయంలో ముస్లింలు, ముఖ్యంగా షియా ముస్లింలు సంతాపం ప్రకటిస్తారు. కర్బలా యుద్ధంలో ఇమాం హుసేన్ మానవత్వాన్ని రక్షించారని నమ్ముతారు. అందుకే మొహరం మానవత్వాన్ని కాపాడిన నెలగా పరిగణించబడుతుంది. మొహరం నెలలో పదవ రోజున ఉపవాస దీక్షను పాటించడం పవిత్రంగా భావిస్తారు. రంజాన్ ఉపవాసాల తర్వాత అత్యంత శుభప్రదమైన ఉపవాసం ఇదే అని నమ్ముతారు. ఈ నెలలో మతపరమైన ప్రవచనాలు, మహమ్మద్ ప్రవక్త బోధనలను వివరిస్తారు. ఇమాం హుసేన్ త్యాగానికి గుర్తుగా ఊరేగింపులు నిర్వహిస్తారు. తెలంగాణలో పీర్ల పండుగ సందర్భంగా పీర్లు ఊరేగిస్తారు. అగ్గిగుండంలో నడవడం వంటి సాంప్రదాయాలు కూడా కొన్ని చోట్ల కనిపిస్తాయి. కర్బలా యుద్ధంలో ఇమాం హుసేన్ కుటుంబం దాహంతో ఉన్నందున ఈ రోజున ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టి దానధర్మాలు చేయడం ఆనవాయితీ. మొహరం నెల ఇస్లామిక్ నూతన సంవత్సరం ప్రారంభాన్ని కూడా సూచిస్తుంది. అయితే ముఖ్యంగా అషురా రోజున మాత్రం సంతోషంగా పండుగలా కాకుండా విషాదకరమైన సంఘటనను గుర్తు చేసుకుంటూ దుఃఖంతో గడుపుతారు.
శుభకార్యాలు నిర్వహించడం కూడా మానేస్తారు. మొత్తంగా మొహరం అనేది కేవలం ఒక మతపరమైన ఆచారం మాత్రమే కాదు, ధర్మం కోసం, న్యాయం కోసం చేసిన ఒక గొప్ప త్యాగాన్ని స్మరించుకుంటూ మానవ విలువల ప్రాముఖ్యతను గుర్తు చేసే ఒక సందర్భం. మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు మొహరాన్ని జరుపుకుంటారు? ఇది ముస్లిం పండుగ కదా అని చాలామంది భావిస్తారు. అంటే కులమతాలకు అతీతంగా అందరూ ఒకటే అని తెలియజేయడానికి ఈ మొహరాన్ని ప్రతి ఒక్కరూ కలిపి జరుపుకుంటారు. ఈ విధంగా మొహరం పండుగ జరుపుకుంటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.